Hello all, welcome to Sri Crafts. నేను ఈరోజు మీకు ఒక మంచి టెంపుల్ని చూపిద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఒక two days before last Friday అమ్మవారి దర్శనం అనేది చాలా బాగా జరిగిందండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఆహ్లాదకరమైన ప్లేస్లో ఈ అమ్మవారి గుడి అనేది చాలా చాలా బాగుందన్నమాట. మంచి వాతావరణంలో చుట్టూ పొలాలు చక్కగా ఉందండి. ఈ టెంపుల్ ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? ఈ అమ్మవారు మొయినాబాద్ మండలంలో కనకమామిడి ఊరు తర్వాత ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్లో లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న బోర్డు ఉంటుందండి, అష్టభుజి నవదుర్గ అమ్మవారు టెంపుల్ అనేసి. ఆ టెంపుల్ నుంచి మెయిన్ రోడ్ నుంచి మనం ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్తే ఈ టెంపుల్ అనేది చాలా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ అమ్మవారు కొలువై ఉన్నారండి. చాలా చాలా బాగుంది. ఈ అమ్మవారు నవదుర్గ అమ్మవారు చుట్టూ మెయిన్ అమ్మవారు ఫస్ట్ మీరు చూసారు కదా, చుట్టూ ఆ అమ్మవారు చుట్టూ కూడా నవదుర్గ అమ్మవార్లు కొలువై ఉన్నారనమాట. ఇక్కడ మీరు చూస్తుంది మాతా శైలపుత్రి దేవి. సో నవదుర్గల్లో మనకి ఒక్కొక్క అవతారంలో తొమ్మిది అవతారాల్లో ఉండే అమ్మవార్లు ఇక్కడ కొలువై ఉన్నారు. నెక్స్ట్ మనం చూసింది మాతా బ్రహ్మచారిణి, నెక్స్ట్ మాతా చంద్రఘంట, అండ్ నెక్స్ట్ మాతా కూష్మాండాదేవి, అండ్ నెక్స్ట్ మనం చూడబోతుంది మాతా స్కందమాతాదేవి ఆలయం, నెక్స్ట్ మాతా కాత్యాయని దేవి ఆలయం, నెక్స్ట్ మాతా కాలరాత్రి దేవి అమ్మవారిని చూస్తున్నాం. నెక్స్ట్ మనం మాతా మహాగౌరీ దేవి అమ్మవారిని దర్శించుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ నెక్స్ట్ మనం మాతా సిద్ధిదాత్రి దేవిని దర్శనం అనేది చేసుకుంటున్నామండి. చాలా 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 ప్రశాంతంగా ఉంది, చాలా చాలా బాగుంది. ఇక్కడ ఒక వినాయకుడు కింద మనం ఎంట్రన్స్లో చూసామా వినాయకుడు, నెక్స్ట్ ఈ అమ్మవార్లు నవదుర్గలు మాత్రమే కొలువై ఉన్నారు ఈ గుడిలో. డైలీ అమ్మవారికి హోమం అనేది జరుగుతుందండి. ఇక్కడ చండీ హోమం కూడా మనం కావాలి అనుకుంటే మనం అక్కడ వాళ్ళకి చెప్పినట్లయితే ఒక డేట్ ప్రకారంగా మనం వెళ్ళి చక్కగా హోమం అది కూడా చేసుకోవచ్చండి. ఎక్కువగా ఇక్కడికి ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి మార్వాడీలో అట్లా వస్తారట. ఇక్కడ పూజారులు కూడా నార్త్ ఇండియన్సే ఉన్నారు. ఈ అమ్మవారిని సేవించుకోవడానికి నార్త్ ఇండియన్స్ బిజినెస్ పీపులే ఈ అమ్మవారి గుడిని టేక్ కేర్ చేస్తారు. సో చాలా చాలా అసలు అమ్మవారు అక్కడ నిలువెత్తు కూర్చున్నారు అన్నట్టుగా అనిపించిందండి. మంచి పాజిటివ్ వైబ్ ఉండిందండి టెంపుల్లో, చాలా చాలా బాగా అనిపించింది. మీకు కనుక అటువైపు వెళ్ళినట్టయితే ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకోండి. మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు my